డిసెంబర్ నెల. సాధారణంగా ఒక రోజు. ఆ రోజు కూడా మిగతా రోజుల్లానే మొదలైంది. బంగ్లాదేశ్లోని ఒక చిన్న ప్రాంతం. అక్కడ నివసించే ఒక సాధారణ హిందూ యువకుడు చంద్రదాస్. అతని జీవితం చాలా సాదాసీదా. పని, కుటుంబం, ఎవరికీ ఇబ్బంది పెట్టని స్వభావం. ఆ రోజు ఉదయం కూడా అతను పనికి వెళ్ళాడు. తిరిగి ఇంటికి రావాలని కలలు కన్నాడు. కాని అతనికి తెలియదు, ఆ రోజు అతని జీవితంలో చివరి రోజు అవుతుందని. ఏమైందో ఎవరికీ స్పష్టంగా తెలియదు. కానీ ఒక్కసారిగా అతను మత దూషణ చేశాడు అనే ఒక పుకారు బయలుదేరింది. సాక్ష్యం లేదు, నిజమా కాదా అనే ప్రశ్న లేదు. కేవలం ఒక మాట, ఒక వదంతి. అదే చాలు. జనసమూహం మారింది రాక్షసులుగా. చూస్తూ ఉండగానే కొద్దిమంది వందల మందిగా మారారు. ఆ గుంపులో కోపముంది, మతం పేరుతో వచ్చిన అంధత్వముంది. కాని మనుష్యత మాత్రం లేదు. చంద్రదాస్ను పట్టుకున్నారు. అతను ఏడ్చాడు. నన్ను వదిలేయండి, నేను తప్పు చేయలేదు అని వేడుకున్నాడు. కాని అతని మాటలు ఎవ్వరికీ వినిపించలేదు. లాగారు, రోడ్డుపై పడేశారు. అక్కడితో ఆగలేదు. చెట్టుకు కట్టేశారు. చుట్టూ గుంపు నిలబడ్డది. కొందరు వీడియోలు తీశారు. ఆ క్షణంలో అతను ఒక మనిషి కాదు, ఒక శత్రువుగా మార్చేశారు. చెప్పడానికి కూడా గుండె కంపిస్తుంది. అతనిపై కిరోషన్ పోసి నిప్పంటించారు. ఆ మంటల్లో ఒక మనిషి మాత్రమే కాదు, ఒక కుటుంబం ఆశలు, ఒక తండ్రి కలలు, ఒక తల్లి కన్నీళ్లు అన్నీ కాలిపోయాయి. తరువాత పోలీసులొచ్చారు. అరెస్టులు జరిగాయి. ప్రభుత్వం ప్రకటనలు చేసింది. కాని చంద్రదాస్ తిరిగి రాలేదు. అతని తల్లి ఒడిలో కుమారుడు లేడు. అతని తండ్రికి సమాధానాలు లేవు. ఈ కథలో అసలు తప్పు ఎవరిది? ఆ యువకుడిదా? పుకారు పుట్టించిన వారిదా? అంధంగా నమ్మిన జనసమూహమా? లేదా మనమందరమా? నిశ్శబ్దంగా చూస్తూ ఉండిపోయిన మనమా? ఒక పుకారు, ఒక అబద్ధం, ఒక గుంపు మరియు ఒక నిర్దోషి ప్రాణం. ఇదే బంగ్లాదేశ్లో చంద్రదాస్ కథ.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.